హలో నమస్తే, నేను journalist ynr. Congress పార్టీకి ఒక బ్రహ్మాస్త్రం priyanka gandhi. చాలా కాలంగా priyanka gandhi రాజకీయాల్లో యాక్టివ్గా ఉండాలి అంటూ కోరుతున్న congress నాయకులు చాలామంది ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో congress పార్టీ వైఫల్యం తర్వాత రెండు వేల పద్నాలుగులో ఓడిపోయింది. సరే, అప్పుడు ఓడిపోవడానికి యూపీఏగా యూపీఏ టూగా ప్రభుత్వంలో ఉండి ఓడిపోయారు. పక్కన పెడితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాహుల్ congress పార్టీని లీడ్ చేస్తూ వచ్చారు. పార్టీకి సంబంధించిన జాతీయ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు ఆయన. సో ఆ సందర్భంలో congress పార్టీ ఓడిపోవడంతో ఇక రాహుల్ నాయకుడిగా పనికిరాడు లాంటి చర్చ చూసాం. rahul gandhi కూడా కూడా అధ్యక్ష పదవికి రాజీనామా చేయడం చూసాం. అధ్యక్ష పదవికి ఆయన రాజీనామా చేసిన తర్వాత ఇమీడియట్గా priyanka gandhi అక్కడ చాయిస్ తీసుకోవాలి, priyanka gandhi congress పార్టీని లీడ్ చేయాలి, ప్రియాంక లీడ్ చేస్తే మాత్రమే congress మళ్ళీ జవసత్వాలు కూడగట్టుకోగలుగుతుంది, మళ్ళీ యాక్టివ్ కాగలుగుతుంది, మళ్ళీ అధికారంలోకి రాగలుగుతుంది అంటూ congress పార్టీలో చాలామంది మాట్లాడుతూ వచ్చారు. రాహుల్ కంటే ప్రియాంక చాలా బెటర్ అంటూ మాట్లాడుతూ వచ్చారు. అయితే congress పార్టీకి సంబంధించిన స్ట్రాటజిస్టులు మాత్రం, congress పార్టీకి సంబంధించిన వ్యూహ బృందం మాత్రం రాహుల్నే ముందు పెట్టి పార్టీని నడిపిస్తూ వచ్చింది ఆ తర్వాత కూడా. అయితే రెండు వేల ఇరవై నాలుగులో congress పార్టీ భారీగా పుంజుకుంది. congress పార్టీ కేంద్రంలో అధికారంలోకి రాలేకపోయినప్పటికీ, కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేకపోయినప్పటికీ తమకున్న స్థానాల్ని ఆల్మోస్ట్ డబుల్ చేసుకోగలిగింది. డబుల్ డిజిట్, త్రిబుల్ డిజిట్ని congress పార్టీ చేరుకుంది. నూట ఒక్క మంది ప్రస్తుతం congress పార్టీకి ఎంపీలు ఉన్నారు. తొంభై తొమ్మిది మంది గెలిచారు. ఇద్దరు congress పార్టీ నుంచి రెబల్స్గా గెలిచి ఆ పార్టీలో చేరారు కాబట్టి నూట ఒకటికి congress పార్టీ నెంబర్ ప్రస్తుతం చేరింది. సో ఇప్పుడు rahul gandhi కి సంబంధించిన నాయకత్వం పైన అనుమానాలు ఉన్న వాళ్ళకి అటువంటి అనుమానాలు తొలగాయి. అయితే congress పార్టీ నేరుగా ప్రియాంక గాంధీకి బాధ్యత బాధ్యతలు ఇవ్వకపోయినప్పటికీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఆమెని పార్టీలో యాక్టివ్ చేస్తూ వచ్చింది. ఉత్తరప్రదేశ్కు సంబంధించిన ప్రధానమైన బాధ్యతల్ని ఆమెకు అప్పగిస్తూ వచ్చింది. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఆమె నియమించింది. నియామకం తర్వాత ఆమె ఉత్తరప్రదేశ్లో చాలా అంశాలపైన ఫైట్ చేస్తూ వచ్చారు. సో ఒక గాంధీ కుటుంబానికి సంబంధించిన మహిళా నాయకురాలు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి వీధి పోరాటాలు చేసే స్థాయిలో ఆమె అక్కడ ఆందోళన నిర్వహిస్తూ వచ్చారు. ఆ సందర్భంగా ఆమె అరెస్టులు ఇవన్నీ కూడా దేశవ్యాప్తంగా ప్రజల దృష్టిని ఆకర్షించాయి. సో ప్రియాంక గాంధీలో ఉన్న ఫైరు, ప్రియాంక గాంధీలో ఉన్న ఫైటింగ్ స్పిరిట్ congress పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా ధైర్యాన్ని ఇచ్చాయి. ప్రస్తుతం congress పార్టీ ఉత్తరప్రదేశ్లో కాస్త బెటర్గా పర్ఫామ్ చేసింది రెండు వేల తొమ్మిది తర్వాత. అంటే దానికి ప్రియాంకకు సంబంధించిన ఎఫర్ట్స్ కూడా ఉన్నాయనే విషయం ఆ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ ఉంటారు. అయితే priyanka gandhi రాజకీయాల్లోకి రావాలి, priyanka gandhi పోటీ చేయాలి అని రెండు వేల నాలుగు నుంచి కోరుతూ ఉన్న congress పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలకు ఎట్టకేలకు వాళ్ళ కల నెరవేరబోతోంది. rahul gandhi రెండు వేల నాలుగులో మొదటిసారి ఎంపీ అయ్యారు. అదే సందర్భంలో priyanka gandhi కూడా పోటీ చేస్తారంటూ అందరూ భావించారు, కానీ పోటీ చేయలేదు. దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత రెండు వేల నాలుగులో ఆమె వస్తారనుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో ఆమె నేరుగా ప్రత్యక్ష ఎన్నికల బరిలో దిగుతున్నారు. వయనాడ్ నుంచి ఆమె congress పార్టీ అభ్యర్థిగా లోక్సభకు పోటీ చేయబోతున్నారు. అక్కడ ఆమె గెలుపుకు సంబంధించి ఎవరికీ పెద్దగా అనుమానాలు అయితే లేవు. ఆమె గెలుపు ఖచ్చితంగా అక్కడ లాంఛనంగానే ఉండబోతోంది. సో ఇప్పుడు పార్లమెంట్లో, లోక్సభలో congress పార్టీకి సంబంధించిన ఇద్దరు అగ్రనేతలు rahul gandhi, priyanka gandhi పార్లమెంట్లో congress పార్టీని లీడ్ చేయబోతున్నారు. rahul gandhi నేరుగా పా ప్రతిపక్ష నేత పాత్రని తీసుకోవడానికి సంబంధించి ఆల్మోస్ట్ యాక్సెప్ట్ చేశారు అనేది మనకు అందుతున్న సమాచారం. congress పార్టీకి సంబంధించిన సిడబ్ల్యూసీ తీర్మానం చేసి ఆయన్నే ప్రతిపక్ష నేతగా ఉండాలని కోరింది. గడిచిన రెండు టర్మ్లో congress పార్టీకి ప్రతిపక్ష స్థానానికి కావాల్సిన నంబర్ రాలేదు. ఈసారి అటువంటి నంబర్ వచ్చింది. rahul gandhi ప్రతిపక్ష నేతగా ఆల్మోస్ట్ ఉండబోతున్నారు. ఒక పక్క rahul gandhi ప్రతిపక్ష నేతగా ఉంటారు, మరోపక్క priyanka gandhi కూడా లోక్సభలో ఉండబోతున్నారు. సో వీళ్ళిద్దరూ కూడా లోక్సభలో భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేసే పరిస్థితి కనపడుతోంది. సో ప్రియాంక శకం లోక్సభకు ఆమెకు ఎన్నిక కావడం, లోక్సభకు ఆమెకు రావడం అంటే congress పార్టీలో ప్రియాంక శకం కూడా ఇక మొదలైంది అని ఖచ్చితంగా భావించవచ్చు. sonia gandhi గారు ప్రస్తుతం లోక్సభని వదిలి ఆమె రాజ్యసభకి వెళ్ళిపోయారు. రాజ్యసభలో పెద్దల సభకు ఎన్నికయ్యారు రాజస్థాన్ నుంచి. ప్రస్తుతం ఆమె రాజ్యసభలోనే ఉంటారు. ఇక లోక్సభలో మాత్రం రాహుల్, ప్రియాంకలు congress పార్టీని లీడ్ చేయబోతున్నారు. దేశంలో congress పార్టీని లీడ్ చేయబోతున్నారు. ఒకరు ఉత్తర భారతదేశం నుంచి, మరొకరు దక్షిణ భారతదేశం నుంచి congress పార్టీకి సంబంధించిన ఎంపీలుగా ఉండబోతున్నారు. సో ఖచ్చితంగా congress పార్టీకి ఇది సంతోషం కలిగించే వార్త, పాజిటివ్ వార్త. congress పార్టీ తమ బ్రహ్మాస్త్రాన్ని ఇరవై సంవత్సరాల తర్వాత బయటికి తీసుకొచ్చింది ఇరవై నాలుగు ఎన్నికల నేపథ్యంలో. సో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వీళ్ళిద్దరూ అన్నా చెల్లెలిద్దరూ congress పార్టీని లీడ్ చేయడానికి సంబంధించిన ఇండికేషన్ని, ఆ రకమైన ఇంప్రెషన్ని congress పార్టీ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. So Congress party strategy, Congress party వ్యూహం ఫలిస్తుందా? congress బ్రహ్మాస్త్రం ప్రియాంక ఎంతమేరకు congress పార్టీ మరింత బలోపేతం కావడానికి దోహదపడతారనేది చూడాల్సి ఉంది.